నమస్కారం, తెలుగు గంగా న్యూస్ కి స్వాగతం. మదనపల్లిలో ఈరోజు ముఖ్యమైన నాయకులతో సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. భారతీయ అంబేద్కర్ సేన వ్యవస్థాపక అధ్యక్షులు నా ప్రాణదాత పిటిఎం శివప్రసాద్ గారి స్వగృహం నందు సమావేశమై కార్యాచరణను తెలియజేశారు. ఆంధ్రప్రదేశ్ ఇరవై ఆరు జిల్లాల్లోని రౌండ్ టేబుల్ సమావేశము, అలాగే ప్రెస్ మీట్. మరి అన్నమయ్య జిల్లా ఎస్పీ విద్యాసాగర్ నాయుడు బుద్ధుని కొండ విషయమై బుద్ధుని తల నరికిన వారిపై కేసు పెట్టి జైల్లో పెట్టమంటే అది చేయక బుద్ధుని కొండ తల ఎందుకు నరికారు, వారిని పట్టుకోండి అని శాంతియుత నిరసన చేస్తే వారిపై తప్పుడు కేసులు పెట్టి వారికి నోటీసులు ఇస్తూ ఇబ్బంది పెడుతున్నారని ఇరవై ఆరు జిల్లాల్లోనూ తెలియజేసి ప్రతి ఒక్కరికి ఈ విషయాన్ని క్షుణ్ణంగా ఆలోచించి ఆగస్టు పదిహేడవ తారీఖు చలో మదనపల్లి కార్యక్రమాన్ని జయప్రదం చేయమని అందరికీ తెలియజేయమన్నారు. ఈ విషయంగా ఈ రోజు సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా స్పందించి ఈ యొక్క విషయంపై అందరూ మాట్లాడి ఉద్యమకారుల పైన తప్పుడు కేసులు పెట్టినటువంటి ఎస్పీ పైన కోర్టులో అతనిపై కేసు వేద్దాం, నేషనల్ హ్యూమన్ రైట్స్ కంప్లీట్ చేద్దాం, నేషనల్ ఎస్సీ కమిషనర్ మరియు నేషనల్ మైనార్టీ కమిషనర్, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో సీఎం గారికి, డిప్యూటీ సీఎం గారికి, హోంశాఖ మంత్రి గారికి, ఎస్సీ కమిషనర్ గారికి, డీజీపీ గారికి అందరికీ కలిసి మెమరాండం ఇవ్వడం, ఇలాంటి కార్యక్రమాలు చేయాలని ఈరోజు గౌరవనీయులు నా ప్రాణదాత పీటీఎం శివప్రసాద్ గారు తెలియజేశారు. కాబట్టి రాష్ట్ర నాయకులు ప్రతి ఒక్కరూ కూడా ఇటువంటి కార్యక్రమాలు చేయాలని నేను మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. భారతీయ అంబేద్కర్ సేన రాష్ట్ర అధ్యక్షులు ఉలగనాథన్ గణపతి.
మదనపల్లిలో జరిగినటువంటి సన్నివేశాలు, బుద్ధుని కొండలో బుద్ధుని తలను తీసినటువంటి దుర్మార్గులను, నికృష్టులను అరెస్టు చేయమంటే మీరు సూటిగా అన్నమయ్య జిల్లా ఎస్పీ గారు విద్యాసాగర్ నాయుడు గారికి అడుగుతున్నాను నేను. కొండలో తల నరికిన వారిని వారు అరెస్ట్ చేసి వాళ్ళపైన శిక్ష విధించండి అంటే శాంతియుతమైన నిరసన చేసినటువంటి ఎటువంటి అడ్డంకులు లేకుండా, ఎటువంటి రోడ్డుకి ఇబ్బంది లేకుండా, ప్రజలకు ఇబ్బంది లేకుండా, ప్రజల మనసులో మన్ననగా ఉన్నటువంటి బాస్ నాయకులపైన తప్పుడు కేసులు పెట్టి మీరు ఏమి సాధించారని అడుగుతున్నాను. ఈరోజు భారత రాజ్యాంగాన్ని మీరు ఉల్లంఘించి మీ రాజ్యాంగాన్ని, అన్నమయ్య జిల్లా ఎస్పీ రాజ్యాంగాన్ని రాస్తున్నారు ఈ జిల్లాలో. ఈ జిల్లాలో ప్రతి ఒక్కరు కూడా మీ గురించి చెప్తూనే ఉన్నారు. ఎందుకంటే మీరు తప్పుడు కార్యక్రమాలు చేస్తున్నారు కాబట్టి. మేము మిమ్మల్ని అడిగేది ఒకటే, బుద్ధుని తల నరికిన వారిని ఎందుకు అరెస్ట్ చేయడం లేకపోతున్నారు? ఎందుకు మాకు బాస్ నాయకులైనటువంటి గౌరవనీయులు నా ప్రాణదాత పీటీఎం శివప్రసాద్ ఒక గుండె రోగంతో బాధపడుతుంటే ఆయనకు నోటీసులు ఇప్పించడం, మీరు అదేవిధంగా కలెక్టర్ కూడా చెప్పి అక్కడి నుండి కూడా ఒక నోటీస్ ఇప్పించడము, దీనివల్ల మీరు ఏం తృప్తి చెందుతారు? ఉంటే రెండు సంవత్సరాలు ఉంటారు, రెండు సంవత్సరాల తర్వాత వేరే జిల్లాకు వెళ్తారు. కానీ మిమ్మల్ని వదిలే ప్రసక్తే లేదని చెప్తున్నాం. ఎందుకంటే భారతీయ అంబేద్కర్ సేన నాలుగు రాష్ట్రాల్లోనూ ఉంది. నాలుగు రాష్ట్రాల్లో కూడా మా యొక్క ఆ కార్యకర్తలందరూ కూడా ప్రతి జిల్లాలో కమిటీ ద్వారా అన్ని రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేసి అక్కడ మీ యొక్క విధి విధానాలు ఎండగట్టడానికి మేమందరూ సిద్ధంగా ఉన్నాము. మా గౌరవనీయులు పీటీఎం శివప్రసాద్ గారు చెప్పిన విధంగా అన్ని కార్యక్రమాలు నిర్వర్తించి మీ గురించి ప్రతి మీ డీజీపీ గారికి అయితేనేమి, ఐజీ గారికి అయితేనేమి, సీఎం గారికి అయితేనేమి, డిప్యూటీ సీఎం గారు, home minister, national human rights, national commissioner, national minority commissioner, ప్రతి ఒక్కరికి కూడా మీ పైన రిపోర్ట్ చేసి మీ పైన ప్రైవేట్ కేసు వేయడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నామని కూడా ఈ మేము ఈరోజు యొక్క ముఖ్యమైనటువంటి సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. దీని ద్వారా మీకు తెలియజేస్తున్నాం. అదేవిధంగా చలో మదనపల్లి కార్యక్రమము ఆగస్టు పదిహేడవ తారీఖు చాలా అంటే ఈ ఈ రాష్ట్రంలో ఇటువంటి ఎస్పీ ఉన్నారా అనే విధంగా నాలుగు రాష్ట్రాలకు తెలిసే విధంగా మీ గురించి తెలియజేయబోతున్నాం. ఎందుకంటే మేము అడిగింది ఒకటే, బుద్ధుని తలను నరికిన వారు ఎవరు, వారిని అరెస్ట్ చేయమని చెప్పామంతే. మేము ఎక్కడ కానీ దోపిడీ చేయం. మీకు తెలుసో తెలియదో, ఈరోజు రెండు రాష్ట్రాల్లో ఈరోజు ఎస్సీ ఎస్టీ గృహాలకు ఒక ఉచిత కరెంటు ఉందంటే అది భారతీయ అంబేద్కర్ సేన. గౌరవనీయులు నా ప్రాణదాత పీటీఎం శివప్రసాద్ ఆ రోజు డెబ్బై రెండు గంటల దీక్ష చేస్తే రెండు వేల పదమూడులో ప్రతి ఎస్సీ ఎస్టీల గృహాలకు కరెంట్ ఇచ్చింది, ఉచితంగా కరెంట్ వచ్చింది ఆయన వల్ల. ఈరోజు నాలుగు రాష్ట్రాలు కాదు, దేశమంతా కూడా ఇది జరుగుతూ ఉంది. మేము తీసుకొచ్చినటువంటి కార్యక్రమం వల్ల ఫీజు రియంబర్స్మెంట్ ఎక్కువ అయిందంటే అది గౌరవనీయులు పీటీఎం శివప్రసాద్ గారి వల్ల. ఎంతోమంది ఎన్నో ఇబ్బందులు, కష్టాలు, వేదనలు పడుతుంటే వారందరికీ సహాయం చేసినటువంటి వ్యక్తి. ఈరోజు మీరు ప్రజలకు వెళ్ళి చూడండి, అన్నమయ్య జిల్లా కాదండి, పక్క జిల్లాలో అడిగి చూడండి, ఈరోజు నా ప్రాణం ఉంది అంటే కూడా ఆయన వల్ల. ఎందుకంటే ఆయన ఒక ఉచిత గుండె వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేశారు. వేలాది మందికి ఆ గుండె ఉచిత వైద్య శిబిరంలో వాళ్ళ ప్రాణాలు కాపాడుకున్నారు. అటువంటి వ్యక్తి, అటువంటి మంచి వ్యక్తి పైన మీరు ఇంత దుర్మార్గమైనటువంటి, ఇంత నీచమైనటువంటి ఆలోచన మీకు ఎందుకు వచ్చింది? మీ వెనుక ఎవరైనా రాజకీయ నాయకులు ఉన్నారా? లేదా మీరే మీరు కావాల్సింగానే ఇటువంటి ఉద్యమ నాయకులు ఉంటే ఇబ్బంది అని చెప్పి ఉద్యమాన్ని మీరు అణగదారు. మీరు ఉద్యమం అణగదొక్కితే ఇది వెయ్యి రెట్లు పైకి పోతుందే కానీ అణగది ఉద్యమం. ఎందుకంటే బాబాసాహెబ్ అంబేద్కర్ ఆనాడు ఉద్యమం చేసే రాజ్యాంగాన్ని రచించాడు. ఆయనే ఈ యొక్క దేశాన్ని కాపాడడానికి ఏ ఏ ఏ అవసరాలు ఉన్నాయి, ఏ ఏ నిబంధనలు ఉన్నాయో అన్నీ కూడా పాటించాడు. అది గుర్తించుకోండి. మీ రాజ్యాంగం ఇక్కడ చెల్లుబాటు కాదు. ఇక్కడ మీరు మా పైన ఇక్కడ ఎస్సీలు ఎస్ ఎస్సీలు ఎస్టీలు మీకు అయ్యే విధంగా లేదు. దళితులంటే మీకు పట్టదని అనిపిస్తుంది. ఎందుకంటే మేమంతా దళితులుగా మేము ఉన్నాం కాబట్టి మీకు తెలుసు. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి కళా వెంకటరమణ గారు మీకు తెలియ చెప్పి ఉంటారు, ఆయన ఆయన శివకుమార్ గారు చెప్పి ఉంటారు. కానీ వీళ్ళ ముగ్గురు మీ ముగ్గురిని కూడా వదిలే ప్రసక్తే లేదు. ఖచ్చితంగా రాష్ట్ర స్థాయిలో మేము సమావేశాలు ఏర్పాటు చేసి మీరు చేసిన పనిని ఎండగడతామని కూడా ఈ సభాముఖంగా మీకు తెలియజేసుకుంటున్నాను. జై భీమ్.
ఈ నెల రెండో తేదీన మదనపల్లి మండలం అంకిశెట్టిపల్లి సమీపంలో బుద్ధుని తల నరికినారని చెప్పేసి వాట్సాప్ ద్వారా సందేశాన్ని సిఐ గారికి, డిఎస్పి గారికి గౌరవ ఉపాసకులు బౌ Buddha Ambedkar Samaj trust founder P T M Sivaprasad గారు సందేశాన్ని పంపినా కూడా నిర్లక్ష్య భావంతో మెలుగుతున్నారు. నేపథ్యంలో ఒక శాంతియుత ధమ్మదీక్ష చేస్తున్నటువంటి ఉద్యమకారులపైన ఆ ఎస్పీ ఆదేశాలతో అక్రమ కేసులు కట్టడం చాలా బాధాకరమైన విషయం. నేను ఒకటే ఎస్పీ విద్యాసాగర్ గారికి ఒకటే విజ్ఞప్తి చేస్తాను, అంటే బుద్ధుని తల నరికేది నేరం కాదు, శాంతియుత ధమ్మదీక్ష చేస్తుంటే ఉద్యమాలు చేసేవాళ్ళు అది నేరంగా మీరు భావిస్తున్నారు, ఏ రకంగా భావిస్తున్నారు మాకు అర్థం కాలేదు. అయ్యా విద్యాసాగర్ గారు, నువ్వేం చట్టాన్ని చుట్టం కాదు, నీ పైన కానీ త్వరలో గౌరవ పెద్దలు నీ పైన ప్రైవేట్ కేసు వేస్తాం. నువ్వు చేసినటువంటి అరాచకాలు, నువ్వు చేసినటువంటి ఉద్యమకారులపైన నే నేరంటే నేరాలన్నీ ఒక కరపత్ర రూపంలో మేము మీ ముందు జిల్లా వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా మేము తెస్తాం. అదేవిధంగా ఏదైతే నీ నిరంకుశ వైఖరికి ఉద్యమకారుల పట్ల ప్రవర్తన తీరుకు నిరసనగా ఈ నెల ఇరవై ఏడవ తేదీ నుంచి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో అన్ని ప్రజా సంఘ నాయకులతో, బౌద్ధిస్టులతో, కమ్యూనిస్టు, ఉభయ కమ్యూనిస్టులు అందరితో కలిపి ఒక రౌండ్ టేబుల్ సమావేశాన్ని మేము విజయవాడ కేంద్రంగా నంది పలుకుతున్నాం. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో నీ నిరంకుశ వైఖరికి ఎండగడుతూ రౌండ్ టేబుల్ సమావేశాన్ని ఏర్పాటు చేస్తాం. నీ పైన చట్టపరమైన తీసుకునే వరకు ప్రభుత్వం మేము ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఇండియా కూటమి నేత దక్షిణాది రాష్ట్రాల ఇండియా కూటమి నేతలతో ఈ రేపు నెల పదిహేడవ తేదీ జైలు భరో కార్యక్రమాన్ని నిర్వహిస్తారు అన్నగారి ఆధ్వర్యంలో. దానికి అంబేద్కరిస్టులు, బౌద్ధిస్టులు అందరూ వచ్చి జయప్రదం చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. జై భీమ్, జై భారత్.
మదనపల్లి రూరల్ మండలం అంకిశెట్టిపల్లి వద్ద ఉన్నటువంటి బుద్ధుని కొండలో తథాగతుడు గౌతమ బుద్ధుని యొక్క తల మొండెం వేరు చేసి ధ్వంసం చేసినటువంటి దుర్ఘటన జరిగి ఇరవై రెండు రోజులు కావస్తా ఉంది, ఇరవై రోజుల దాకా కావస్తా ఉంది. అయినా కూడా ఇప్పటి వరకు ఇన్వెస్టిగేషన్లో ఏం తేల్చారో, ఎవరు నిందితులో చెప్పడంలో ఈ జిల్లా ఎస్పీ ఘోరంగా విఫలమయ్యారు. ప్రాపర్ ఇన్వెస్టిగేషన్ చేయడం చేతగాక ఎవరైతే దీనిపైన నిరసన వ్యక్తం చేస్తున్నారో బుద్ధిస్టులు, దళితులు, వాళ్ళ మీద తప్పుడు కేసులు పెట్టి వేధింపులకు గురి చేస్తూ ఉన్నారు. ప్రధానంగా ఇది రెండో తేదీ జరిగింది. రెండో తేదీ మేము ఫోటోలు షేర్ చేశాం డిఎస్పి గారికి, ప్రా కన్సర్న్ సిఐ కళా వెంకటరమణ గారికి. అయినా వాళ్ళు స్పందించకపోగా, వాళ్ళు స్పందించలేదని చెప్పి మేము నిరసన వ్యక్తం చేసినందుకు మా మీద మూడు కేసులు నమోదు చేయడం జరిగింది. మూడు కేసులు నమోదు చేసి ఆ రోజు స్టేషన్లో నిర్బంధించి ఆ గుండె జబ్బుతో బాధపడుతున్నటువంటి నన్ను సుమారు రెండు గంటల సేపు నిర్బంధించారు పోలీస్ స్టేషన్లో. మూత్ర విసర్జనకు కూడా షుగర్ పేషెంట్ అయినా నేను మూత్ర విసర్జనకు అనుమతించకపోతే ఎలాంటి ప్రభావాలు, దుష్ప్రభావాలు శరీరంలో చోటు చేసుకుంటాయో వైద్యులకు తెలుస్తుంది. అయినా కూడా నన్ను మూత్ర విసర్జనకు కూడా వదలకుండా నిర్బంధించి నాకు మళ్ళొకసారి గుండెకు సంబంధించినటువంటి ప్రాబ్లం క్రియేట్ అయ్యేట్టుగా చేశారు. తర్వాత నేను హాస్పిటల్లో అడ్మిషన్ అయ్యి స్టంట్ కూడా వేసుకోవడం జరిగింది. దీని ఈ విషయంలో నేను హాస్పిటల్లో అడ్మిషన్ అయినప్పుడు ఎమ్మెల్సీ నమోదైనా ఇంతవరకు అసలు నీ పరిస్థితి ఏంటి అని అడిగినటువంటి పాపాన పోలీసులు పోలేదు. ఇది ఇలా ఉండగా డాక్టరు ఆదేశాల మేరకు రెస్ట్లో ఉన్నటువంటి నన్ను పోలీసులు ప్రశాంతంగా ఉండనీయకుండా నిన్నలా మొన్న నైటు మూడు నోటీసులు తీసుకొని మా ఇంటికి వచ్చారు. ఆ నోటీసుల్ని ఎందుకు కేసులు నమోదు చేశారు, ఎప్పుడు నమోదు చేశారని అడిగితే ఇది పై అధికారుల ఆదేశం అని చెప్పి చెప్పి మా ఇంటి తలుపుకి మూడు కేసులకు సంబంధించినటువంటి నోటీసులు అంటించి వెళ్ళిపోయారు. అదేవిధంగా ఈరోజు ఉదయం మళ్ళీ పోలీసులు మా ఇంటికి వచ్చి వన్ ట్వంటీ నైన్కి సంబంధించినటువంటి సెక్షన్ కింద నన్ను సబ్ కలెక్టర్ వద్ద హాజరు కావాలని చెప్పి మళ్ళీ ఒక నోటీస్ తీసుకొని వచ్చారు. ఆ నోటీస్ ఎంత దుర్మార్గమైందంటే, ఎవరైనా అఫెండర్స్, దొంగలు, డోర్ డోర్స్ బ్రేక్ చేసే వాళ్ళు ఉంటారు, తలుపులు పగలగొట్టి దొంగతనాలు చేసేవాళ్ళు, వాళ్ళు గంజాయి ముఠాలు, ఇట్లా వాళ్ళ మీద పెట్టేటటువంటి ఒక దుర్మార్గమైనటువంటి సెక్షన్ మా మీద ప్రయోగించి మమ్మల్ని విచారణ పిలుస్తూ ఉన్నారు. మేము శాంతి భద్రతలకు భంగం కలిగిస్తూ ఉన్నామంట, మత సామరస్యానికి భంగం కలిగిస్తూ ఉన్నామంట. సో మాకు వన్ ఇయర్ పాటు మేము ఇలాంటి యాక్టివిటీస్లో పాల్గొనకుండా ఉండాలంట. లక్ష రూపాయలకు సంబంధించినటువంటి షూరిటీస్ని రెండు పెట్టి సబ్ కలెక్టర్ ఎదుట హాజరు కావాలని చెప్పి అడుగుతూ ఉన్నారు.
చూడు ఎంత దుర్మార్గం ఇది. అంటే నేరస్తులను వదిలేసి న్యాయం కోరిన వాళ్ళ మీద కేసులు కడతారా? నేరస్తులను వదిలేసి న్యాయం కోరిన మమ్మల్ని వేధింపులకు గురి చేస్తారా? అసలు మమ్మల్ని ఏం చేయాలని మీరు అనుకుంటా ఉన్నారు? జిల్లా ఎస్పీ గారికి సూటిగా అడుగుతా ఉన్నాను నేను. అయ్యా జిల్లా ఎస్పీ గారు, నేను ఆల్రెడీ టూ థౌజండ్ ట్వంటీ వన్లో ఒక స్టంట్ వేసుకున్నా. మీ నిర్వాకం వల్ల మళ్ళీ మొన్న నేను స్టంట్ వేసుకోవాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. ఇప్పుడు డాక్టర్ రెస్ట్లో ఉండమని చెప్తే నేను రెస్ట్లో ఉన్నాను. నాకు ఎలాంటి స్ట్రెస్ కూడా ఉండకూడదని చెప్పి డాక్టర్ గారు చెప్పి ఉన్నారు. కానీ మీ పోలీసులు మీ ఆదేశాలతో ప్రతిరోజు ఇంటికి వచ్చి వేధింపులకు గురి చేయడం, నోటీసులు సర్వ్ చేయడం, విచారణలకు రమ్మని చెప్పడం, ఇదంతా ఎందుకు జరుగుతుంది, ఎందుకు చేస్తున్నారని చెప్పి నేను ఎస్పీ గారిని అడుగుతా ఉన్నాను. ఇది మీ ఉద్దేశమా, లేకుంటే మీకు ఎవరైనా వేరే వ్యక్తుల యొక్క ఆదేశాలతోటి మీరు ఇదంతా చేస్తూ ఉన్నారా? ఇది మీ సొంత రాజ్యాంగాన్ని జిల్లాలో అమలు చేసినట్టుగా ఉంది కానీ రాజ్యాంగపరమైనటువంటి చట్టాలను అమలు చేసినట్లుగా లేదు. నిరసన తెలిపే హక్కు ప్రతి పౌరుడికి ఉంది. నిరసన తెలిపిన మా మీద కేసులు నమోదు చేయడానికి నీకు ఈ ఎక్కడ చట్టము అనుమతించిందో మాకు అర్థం కావటం లేదు. రోడ్డుకు పక్కన ఆందోళన చేస్తున్నది మేము, రోడ్డుపైకి వచ్చి ప్రజలకు అసౌకర్యం కలిగించింది మీ పోలీసులు. ఫోటోలు వీడియోలు అన్నీ ఉన్నాయి. సో మీరు ప్రజలకు అసౌకర్యం కలిగించి మేము అసౌకర్యం కలిగించినామని చెప్పి మీ పోలీసుల దగ్గర తీసు కంప్లైంట్స్ తీసుకొని కేసులు నమోదు చేశారు. అదేవిధంగా పోలీస్ స్టేషన్లో ఎస్సీస్ ఎవరైతే ఉన్నారో ఆ ఎస్సీ కానిస్టేబుల్స్ని వాళ్ళు ఆన్ డ్యూటీలో లేకపోయినా వాళ్ళు పిలిపించుకొని దుర్మార్గంగా మీరు కేసులు మా మీద పెట్టారు. కాల్ లిస్ట్ చెక్ చేయండి. ఆ టైంలో మా మీద కంప్లైంట్ ఇచ్చిన కానిస్టేబుల్ ఎక్కడున్నాడు, మేము ఎక్కడున్నాము అని ఆ కానిస్టేబుల్కి మాకి సంబంధమే లేకుండా, కనెక్షనే లేకుండా ఎలా కేసులు పెడతారు? ఒక ఎమ్మెల్యే వచ్చి మమ్మల్ని బయటికి తీసుకొని పోతే మేము గోడ దుంకి వెళ్ళిపోయినామని చెప్పి మా మీద కేసు పెట్టారే, మీకు ఇది సిగ్గుగా అనిపించలేదా అని చెప్పి నేను ఎస్పీ గారిని అడుగుతున్నాను. మీ స్టేషన్లో కెమెరాలు ఉన్నాయి కదా, సీసీ కెమెరాలు, రండి ఒకసారి చూడండి, ఎవరు గోడ దుంకులు పోయినారు, ఎవరు ఎవరి మీద ఏం కేసులు పెట్టినారు, మీరు ఒకసారి ఎంక్వైరీ చేయండి. సో ఇదంతా చాలా చట్టవిరుద్ధంగా జరుగుతున్నటువంటి ఒక ప్రక్రియ. ఒక ఎస్పీ గారు ఇలా చేయాల్సినటువంటి అవసరం లేదు. ఎస్పీ గారు పని కట్టుకొని ఇలా చేస్తున్నారు అని అంటే ఎస్పీ గారికి బౌద్ధం మీదన్నా వ్యతిరేకత ఉండాలి, లేదంటే మేము దళితులు చేస్తున్నాం కాబట్టి దళితుల మీద ఆయనకి కుల వివక్షత ఉన్నట్లు ఉండాలి, లేదా సంబంధమే లేకుండా కనెక్షనే లేకుండా ఎలా కేసులు పెడతారు? ఒక ఎమ్మెల్యే వచ్చి మమ్మల్ని బయటికి తీసుకొని పోతే మేము గోడ దుంకి వెళ్ళిపోయినామని చెప్పి మా మీద కేసు పెట్టారే, మీకు ఇది సిగ్గుగా అనిపించలేదా అని చెప్పి నేను ఎస్పీ గారిని అడుగుతున్నాను. మీ స్టేషన్లో కెమెరాలు ఉన్నాయి కదా, సీసీ కెమెరాలు, రండి ఒకసారి చూడండి, ఎవరు గోడ దుంకులు పోయినారు, ఎవరు ఎవరి మీద ఏం కేసులు పెట్టినారు, మీరు ఒకసారి ఎంక్వైరీ చేయండి. సో ఇదంతా చాలా చట్టవిరుద్ధంగా జరుగుతున్నటువంటి ఒక ప్రక్రియ. ఒక ఎస్పీ గారు ఇలా చేయాల్సినటువంటి అవసరం లేదు. ఎస్పీ గారు పని కట్టుకొని ఇలా చేస్తున్నారు అని అంటే ఎస్పీ గారికి బౌద్ధం మీదన్నా వ్యతిరేకత ఉండాలి, లేదంటే మేము దళితులు చేస్తున్నాం కాబట్టి దళితుల మీద ఆయనకి కుల వివక్షత ఉన్నట్లు ఉండాలి, లేదా ఎవరో ఆయనకి ఏదో ప్రలోభాలకి లోబర్చుకొని మా మీద ఇట ఇలాంటి ఒత్తిడి తెస్తున్నట్లయినా ఉండాలి. సో దీన్ని మేము ఇంతటితో వదిలిపెట్టే ప్రసక్తే లేదు. ఎస్పీ గారు మీరు నోటీసులు ఇచ్చినా, మీరు అరెస్టులు చేసినా, రిమాండ్కి పంపినా ఇక్కడ ఎవరు భయపడడానికి సిద్ధంగా లేరు. నలభై ఏళ్ళుగా ఉద్యమాల్లో ఉన్నాం. మీలాంటి ఎస్పీలను చాలామందిని చూసాం, చాలా కేసులు, చాలా రిమాండ్లు మేము చూసాం. మీకు భయపడే ప్రసక్తే లేదు, ఖచ్చితంగా చెప్తా ఉన్నాం. మా మీద కాదు మీ ప్రతాపం చూపించాల్సింది. ఇప్పటికైనా మీకు ఒక ఎస్పీగా ఒక బాధ్యత మీకుంటే ఆడ బుద్ధుని విగ్రహానికి తల ఎవరు పగలగొట్టినారో, ఆ విగ్రహాన్ని ఎవరు ధ్వంసం చేశారో వాళ్ళను గుర్తించండి, వాళ్ళను పట్టి పోలీస్ స్టేషన్ అరెస్ట్ చేసి రిమాండ్కి పంపించండి. ఇక్కడ ఉండే ప్రజలంతా కూడా హర్షిస్తారు. అంతేగాని న్యాయం కోరినటువంటి మమ్మల్ని మీరు ఇన్ని ఇబ్బందులకు గురి చేస్తే మీ పట్ల సమాజం హర్షించదు. ఈ మీ పట్ల సమాజం చాలా తీవ్ర వ్యతిరేకతతో ఉంది. మీకు అది అర్థం కావడం లేదు. మీరు అర్థం చేసుకొని ఇప్పటికైనా మారి ఖచ్చితంగా బుద్ధుని కొండను మీరు సందర్శించి అక్కడ జరిగినటువంటి ఘోరాన్ని పరిశీలించి మీరే సొంతంగా ఇన్వెస్టిగేషన్ చేసి వీలైనంత త్వరగా నిందితులను పట్టుకొని సమాజం ముందు ఉంచాల్సినటువంటి అవసరం ఉంది. అలా చేయకపోతే ఖచ్చితంగా మీరే నేరస్తులను కాపాడుతున్నట్లు, నేరస్తులకు కొమ్ము కాస్తున్నట్లు, ఆ ఉన్మాద చర్యలను మీరు అంగీకరిస్తున్నట్లు, సమర్థిస్తున్నట్లు సమాజం భావించే అవకాశం ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఖచ్చితంగా మీరు ఇప్పటికైనా స్పందించాలి. మేము చాలా సమ సమన్వయంతో సంయమనంతో ఉన్నాం. మాకు కూడా సహనం ఎక్కువ ఎక్కువ కాలం ఉండదు. మాకు కూడా ఆగ్రహము, కోపాలు మాకు కూడా ఉంటాయి. ఎంత బుద్ధిష్టులమైనా మీరు మమ్మల్ని బంతిలాగా తీవ్రంగా గోడలు కేసి కొడతా ఉంటే మేము గోడలకు అతుక్కుపోయే వాళ్ళం కాదు, తిరిగి అంతే వేగంగా మేము వెనక్కి వచ్చే వాళ్ళము. ఖచ్చితంగా మేము ఎస్పీ గారి చర్యలను ఖండిస్తూ ఉన్నాం. ఎస్పీ గారి మీద ఖచ్చితంగా మేము నా ప్రాణాపాయ స్థితికి కారణమైన ఎస్పీ గారి మీద, విద్యాసాగర్ నాయుడు గారి మీద ఖచ్చితంగా మేము కేసు నమోదు చేసేదానికి ఫిర్యాదు చేస్తాం. ఖచ్చితంగా దాంతోపాటు ఇక్కడ ఉన్నటువంటి C I Kala Venkataramana, one town S I Shiva Shivakumar ఎవరిని కూడా వదిలిపెట్టే ప్రసక్తే ఉండదు. ఖచ్చితంగా ఇది ఎంత దూరమైనా మేము తీసుకెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాం. రాష్ట్ర వ్యాప్తంగా అవసరమైతే జాతీయ స్థాయిలో కూడా దీని మీద ఉద్యమం నడుపుతాం. జరుగుతున్నటువంటి పార్లమెంట్ సమావేశాల్లో మా ఎంపీలు కూడా దీని మీద మాట్లాడతారు. అవసరమైతే ఇండియా కూటమి ఎంపీలు కూడా దీని మీద స్పందిస్తారు. సో వీలైనంత త్వరగా నిందితులను పట్టుకొని కనీసం మీ విధి సక్రమంగా నిర్వర్తించినామని అనిపించుకోవాలని చెప్పి నేను ఎస్పీ గారిని విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఎస్పీ గారు నిర్లక్ష్యం చేసి అనవసరంగా తల మీదకి తెచ్చుకోవద్దని చెప్పి కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. రేపటి నుంచి మా కార్యక్రమాలు షురూ అవుతాయి. మళ్ళీ ఇరవై ఏడో తారీఖు జైలు భరో అనుకున్నాం, కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల పార్లమెంట్ సమావేశం జరుగుతున్న దానివల్ల మా ఎంపీలు ఆ కార్యక్రమానికి రాలేకపోతా ఉన్నారు. కాబట్టి చలో మదనపల్లి కార్యక్రమాన్ని ఆగస్టు పదిహేడో తారీఖు మేము మార్చడం జరిగింది. ఆగస్టు పదిహేడో తారీఖు చలో మదనపల్లి పేరుతోటి బుద్ధిస్టుల మహాధర్మర్యాలీ జరుగుతుంది. అదేవిధంగా అంతవరకు రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని జిల్లాలలో ఈ అన్నమయ్య జిల్లా ఎస్పీ తీరును ఖండిస్తూ ఎవరైతే బుద్ధుని తల నరికిన దుండగులు ఉన్నారో వాళ్ళను అరెస్ట్ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ అన్ని జిల్లాల్లో, రాష్ట్రంలో ఉన్న అన్ని జిల్లాల్లో ప్రజా సంఘాల సమన్వయంతో రౌండ్ టేబుల్ సమావేశాలు ఈ నెల ఇరవై ఏడు నుంచి స్టార్ట్ అవుతాయి. ఇరవై ఏడు విజయవాడలో స్టార్ట్ అవుతుంది. ఇరవై ఏడు నుంచి మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో కూడా కార్యక్రమాలు జరుగుతాయి. అదేవిధంగా కర్ణాటక, తమిళనాడు, తెలంగాణ రాజధానుల్లో కూడా ఈ సమన్వయ సమావేశాలు జరిపి వాళ్ళు కూడా ఇక్కడ జరిగినటువంటి ఈ దుర్ఘటనని ఖండిస్తూ ఇరవై నెక్స్ట్ మంత్ అంటే ఆగస్టు పదిహేడో తేదీ మదనపల్లిలో జరిగే చలో మదనపల్లి కార్యక్రమానికి తమిళనాడు, కర్ణాటక, తెలంగాణ నుంచి కూడా బుద్ధిస్టులను అందరినీ కూడా ఆహ్వానిస్తూ ఉన్నాం. వాళ్ళు కూడా వస్తారు. అదేవిధంగా బౌద్ధ భిక్షువులు కూడా పెద్ద సంఖ్యలో ఆగస్టు పదిహేడో తారీఖు మదనపల్లికి వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఈ కార్యాచరణలో ఈ రోజు నుంచి మా సభ్యులందరూ కూడా భాగస్వాములు అవుతారు. ఈరోజు రాష్ట్ర కమిటీలో ఉన్నటువంటి ముఖ్య ప్రతినిధుల సమావేశం ఇక్కడ మా ఇంట్లోనే జరిగింది. నేను బయటికి వెళ్ళలేని పరిస్థితి ఉంది కాబట్టి సో ఈ సమావేశంలో మేము తీర్మానం చేసుకున్నాం. ఈ తీర్మానం మేరకు ఆగస్టు పదిహేడు చలో అసెం చలో మదనపల్లి కార్యక్రమం, అదేవిధంగా ఈ నెల ఇరవై ఏడు నుంచి మొత్తం జిల్లాల అన్ని జిల్లాల్లో సమన్వయ కమిటీ సమావేశాలు ఎస్పీ తీరును ఖండించడం, బుద్ధుడి తల నరికిన నిందితులను అరెస్ట్ చేయమని డిమాండ్ చేయడం అనేటివి జరుగుతాయి. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి బాస్ ప్రతినిధులు, అదేవిధంగా వీసీకే పార్టీ ప్రతినిధులు, అదేవిధంగా వివిధ బుద్ధిస్ట్ సంఘాలకు సంబంధించినటువంటి ప్రతినిధులు, దళిత ప్రజా సంఘాలకు సంబంధించినటువంటి మిత్రులు, మేధావులు అందరూ కూడా ఈ అన్ని జిల్లాల్లో జరిగేటటువంటి ఈ సమన్వయ సమావేశాలకి హాజరయ్యి ఆ ఎస్పీ తీరును ఖండించాలని, బుద్ధుడి తల నరికిన నిందితుల అరెస్టుకు డిమాండ్ చేయాలని చెప్పి అందరినీ కూడా సవినయంగా విజ్ఞప్తి చేస్తూ, చలో మదనపల్లి పేరుతో జరిగేటటువంటి ఆగస్టు పదిహేడు కార్యక్రమానికి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి బుద్ధిస్టులతో పాటు అంబేద్కరిస్టులు, దళిత సంఘాలు, ప్రజా సంఘాలు అందరూ పెద్ద సంఖ్యలో కదలి వచ్చి జయప్రదం చేయాలని సవినయంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. జై భీమ్, నమో బుద్ధాయ. Thank you.